అమ్మమ్మో, ఏ కాపీ కాసుకొని తాగినట్టున్నావు.
తాగలేదు.
తాగలే ఇంకా?
ఇంకా తాగలే.
మరి ఆ కాపీ గిట్లా తాగితే నీ ఒంట్లో షేకు ఉంటుంది పొద్దు పొద్దున్నే మరి.
పొద్దున్నే కానీ మంచిగా వాళ్ళు చేయలేదు.
ఉం? తేలేదంటే ఊక నేను తెచ్చిస్తున్నా. మరి నేను కాసి పట్టుకొని వస్తుండు.
పట్టుకురా.
సామాన్ తెచ్చిన. సరే మరి.
కడుపులో దరమరా.
ఫ్రెండ్స్, ఈ వీటిని పాల ప్యాకెటు ఇందులో ఏమేమి ఉన్నాయో చూపిస్తా. పాల ప్యాకెటు, తీపళ్ళు, చక్కెర. ఇది పండించింది కదా, అందులో చిన్న ఇత్తు వరిలేస్తాయి అట్లాంటివి. ఉం? ఎవరో కాపే? నీదా? సరే, నీకు కూడా పోతా బిడ్డ. అమ్మమ్మ కాపీ. అమ్మమ్మకి ఇచ్చే ఇచ్చేత్తా. ఇంకేదా పోద్దాం. అమ్మమ్మ చాలా తాగుతుంది. కొంచెం నిండింది, కొంచెం నిండింది. అమ్మ, అమ్మమ్మో, కాపీ కాపీ వేడి వేడిది మరి.
తాగుతుంది. చిక్కినావా? కాసినావా?
ఆ,
తాగుతారు.
తాగు మరి, పోతానా? ఆయన్నది, ఆయన్నది, ఆయన్నది. దా, నువ్వు తాగదా ఇచ్చిన పోరి. చిన్న పోరి కాపీ. చాలా ఉం? ఇంకా పోయినా? చాలా ఇంకా పోయినా? చాలా చాలా. నిఖిల్ చల్లారిపోతా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.